Audio Jungle. Audio Jungle.
వస్తుంది కదా ఇప్పుడు క్యాంప్ క్యాంప్.
ఉన్నాయా ఏమన్నా పెట్టడానికి చేసి?
వెళ్ళదు వెళ్ళదు.
ఇవన్నీ బాగా గుర్తుంటాయి, మనమన్నా మర్చిపోతాయేమో. పేరు ఇది కదా, సంపత్. సంపత్ ఏడు నయర్ దగ్గర
అక్కడ వచ్చింది, అది వస్తున్నాడు.
ఏం దగ్గర ఉన్నాడా?
లేదు సార్, వస్తున్నాడు సార్, ఎలిఫెంట్ తీసుకుని వస్తున్నాడు.
మీకు
వాకింగ్ యాక్టివిటీ ఒకటి పెట్టాం సార్. ఇంక తర్వాత
ఇక్కడ వచ్చి
బయట
ఇక్కడ feeding stalls, people will come and feed something. Second అదే అట్లుంది కదా పైన, అప్పుడు కూర్చుంటారు జనాలు వస్తారండి. కింద ప్రపోజ్
ఇప్పుడు చేశాం సార్, చేశాం.
ఇప్పుడు ఆపోజిట్లో చేసాను సార్, ఆపోజిట్లో చేశాను.
అదే తమరు అప్పుడు చెప్పారు కదా సార్, ఫిఫ్టీ ఎకర్ ఇప్పుడు చేసాం సార్.
ఎకో ఎకో డెవలప్మెంట్ హబ్ కూడా పెట్టాను సార్. మన పట్టు అదే ఏమన్నా సివిల్ స్ట్రక్చర్స్ ఉంటాయి మనకి, పర్మనెంట్ స్ట్రక్చర్స్ శాంక్షన్ శాంక్షన్ కావాలి.
అది శాంక్షన్ అయింది సార్. రెండు కూడా పెట్టుకుంటే ఇక్కడ థర్టీ హెక్టార్స్ అక్కడ కుకుంబర్ ఇట్లాంటివి.
పోతుంది.
ఇది వెటర్నరీ కూడా పెట్టుకోండి.
లేదంటే నేను వాడినన్ను రమ్మన్నా.
దానికి కూడా
తక్కువ పడుతుంది.
మన మన వెహికల్ ఇంకోటి ఇంకోటి ఇంకో వెహికల్ కూడా రమ్మను, ఆడనే ఉండమనే. ఇంకో వెహికల్ కూడా రమ్మను.
నేను ఆపరేషన్ చేసి సరిపోద్దా?
ఆపరేషన్ చేస్తే
బాగానే ఉన్నాయి.
పాపం బాగానే.
నమస్కారం అండి. దాదాపు రెండు రోజుల క్రితము ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమారు, తర్వాత ఎలిఫెంట్ ట్రాకర్గా పనిచేసే హరికి ఏనుగు దాడిలో గాయపడడం జరిగింది. సో సుకుమార్ ఏదైతే ఉన్నాడో అతనికి తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స చెందుతున్నారు. సో ఈ ఇన్సిడెంట్కి కలత చెంది మా principal chief conservator of forest Shri Chalapathirao గారు, అదేవిధంగా మన గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ పరిస్థితిని గాయపడ్డ కుటుంబానికి ఓదార్చడానికి, తర్వాత వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేయడానికి, ఇంకా ఏదైనా సపోర్ట్ ఫైనాన్షియల్గా కానీ ఇంకేదైనా సపోర్ట్ తెలుసుకోవడానికి, తర్వాత ఈ గాయపడిన ఇన్సిడెంట్ గురించి రిపోర్ట్ చేయడానికి నన్ను ఒక స్పెషల్ డ్యూటీ కింద పంపించారు. సో ఈ విధంగా గాయపడ్డ వ్యక్తి కుటుంబంతోనూ గాయపడ్డ వ్యక్తితోనూ మాట్లాడడం జరిగింది, డాక్టర్స్తో కూడా. అతను ప్రస్తుతానికి అపాయం నుంచి గట్టెక్కారు. సో ఆ తర్వాత ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ పునరావృతం కాకుండా, అదేవిధంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఈ చేయడానికి కావాల్సిన తగు సూచనలు అవన్నీ కూడా మేము చేస్తున్నామండి. ఆ, ఈరోజు ఈ ఎలిఫెంట్ క్యాంప్ ఇక్కడ వచ్చింది అంటే రేపొద్దున ఎటువంటి ఇన్సిడెంట్ కూడా ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఒక ఒక ప్రాణ నష్టం కూడా జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇవాళ ఇంత కష్టపడి మనం భయ ప్రయాస ప్రయాసాలు కోర్చి కర్ణాటక నుంచి మనము కుంకి ఏనుగులు తీసుకొచ్చాము. అలాగే ఎన్నో మంచి ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ, చాలా వరకు ఆస్తి నష్టాన్ని మనం నివారించగలిగాము. సో మొన్న ఒక ఒంటరి ఏనుగు ఏదైతే పలమనేరుకు వచ్చిందో అది అకస్మాత్తుగా వచ్చింది, ఎవరికి తెలియకుండా వచ్చింది. ఆ టైంలో ప్రజల ప్రాణాలు కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ మా ఫారెస్టర్ అక్కడ వెళ్ళడం జరిగింది. తర్వాత అప్పుడున్న ఫారెస్ట్ స్టాఫ్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాకచక్యంతో వ్యవహరించడం వల్ల ఎలాంటి నష్టం జరగకుండా సో ఆ పరిస్థితి తగ్గు సగ్గు సద్దుమణిగింది. ఇంకా ఇంకా బెటర్గా చేయడానికి ఆ, ఎలా చేయాలో మేమంతా వ్యూహాలు రచి ఆ, అమలు చేస్తాము. సో ఈ విధంగా ఎవరు కూడా పలమనేరు ప్రజలు భయభ్రాంతులు గుర- గురవ్వాల్సిన అవసరం లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ప్రభుత్వము, సో వీళ్ళకందరికీ కూడా అండగా వీ- మీకేం కాకుండా చేయడానికి తగు జాగ్రత్తలన్నీ కూడా మేము చేస్తామండి. Thank you.